అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు టమాటా మెంతి కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం అయితే ఒక పావు కిలో వరకు టమాటాలు తీసుకున్నాను, ఉల్లిగడ్డ తీసుకున్నాను, మెంతి, అలాగే ఒక పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇప్పుడు కర్రీ చూపిస్తాను ఎలా చేయాలో. అలాగే ఇదిగో ఎగ్స్ కూడా తీసుకున్నానండి. స్టవ్ పై గిన్నె పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకుంటున్నాను. నేనైతే రెండు పావులు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడవుతుంది. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఉల్లిగడ్డలలో కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఉల్లిగడ్డలు తొందరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల వరకు మూత పెట్టేసుకుంటానండి. ఆనియన్ ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు నేను మెంతికూర వేసుకుంటున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను, అలాగే పసుపు వేసుకుంటున్నాను. ఇది ఒకసారి కలిపేసుకుందాం. కొంచెం ఉల్లి పొరక వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకుంటున్నాను. అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. ఇవన్నీ ఒకసారి కలిపేసుకున్నాను. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటాను.
టమాటాలు ఉడుకుతున్నాయి. నేను ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుంటాను. ఒక రెండు స్పూన్ల వరకు ఉప్పు వేసుకున్నాను. కొంచెంసేపు మూత పెట్టేసుకుంటాను. కర్రీ అయితే ఉడుకుతుంది. నేను ఇప్పుడు ఇందులో కారం పొడి వేసుకుంటాను. ఒక రెండు స్పూన్లు ఒక రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. వేసుకొని ఇలా ఒకసారి కలిపేసుకుందాం. అలాగే కొంచెం ధనియాల పొడి వేసుకుంటాను నేను. కొంచెం ధనియాల పొడి వేసుకొని కూడా కలిపేసుకుంటున్నాను. ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటానండి. కర్రీ అయితే అవుతుందండి. నేనైతే ఎగ్స్ వేసుకుంటున్నాను. నేనైతే ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను, కానీ ఒక ఎగ్ అయితే అస్సలు బాగాలేదు, తీసేసాను. ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటాను. కర్రీ అయితే అయిపోయిందండి. చూడండి, మా ఎగ్ కర్రీ అయితే అయిపోయింది. ఈ టమాటా ఎగ్ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, subscribe అండి. ఓకే అండి, బాయ్.